జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మడమే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఏపీలో ఉన్న వాళ్ళు మాట్లాడినారంటే ఒక లెక్క, ఏదైతే రాష్ట్ర రాజకీయాల గురించి ఇక్కడ ఓటు హక్కు ఉంది కాబట్టి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నారు, బురద జల్లుతున్నారంటే ఒక లెక్క. కానీ ఇక్కడ ఎటువంటి సంబంధం లేదు, కేవలం ఒక కుల అహంకారంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే ప్రయత్నం విచ్చలవిడిగా నోటికి ఎలా అదుపు లేకుండా మాట్లాడుతున్నారు ఒక మహిళ. గతంలో కానీ పోలీస్ అధికారి మీద దాడి చేయడం, పోలీసు అధికారి కాలర్ పట్టుకోవడం, ఇలాంటి సంఘటనలు చాలా అంటే చాలా చేసింది ఆ మహిళ. అయినా కానీ ఒక మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? పైపెచ్చి ఇక్కడ ఓటు హక్కు లేదు, ఇక్కడ నివసించడం లేదు, కేవలం కుల అహంకారంతో ఈరోజు మాట్లాడుతుంది. ఎంత దారుణంగా మాట్లాడుతుందో ఒకసారి చూడండి. ఆ మహిళ మాట్లాడుతుంటే నిజంగా ఆల్కహాల్ తీసుకొని మాట్లాడుతుంది అన్నట్టుగా ఉంటుంది. ఒకసారి ఆ వీడియో, ఒక ఆడియో వినిపిస్తాను చూడండి. ఎంత జగన్మోహన్ రెడ్డి గారి ఆమె మాటల్లోనే అర్థమైపోతుంది. ఒకసారి వినండి ఆ ఆడియో అనేది.
రేణుకా చౌదరి గారు, మీరు సోడా లేకుండా.
లాస్ట్లో పెట్టారా?
Hi viewers, welcome.
Open చేస్తాను.
ఒక్కసారి వినిపిస్తాను చూడండి. ఎంత దారుణాతి దారుణంగా ఒక మహిళ మాట్లాడకూడని మాటలో మాట్లాడుతుంది ఆ మహిళ.
Shri Pawan Kalyan.
అసలు మన రాష్ట్రంతో సంబంధం లేదు, మన రాష్ట్రంలో ఉండటం లేదు, మన రాష్ట్రంలో ఓటు హక్కు కానీ లేదు. అలాంటి మహిళలు కానీ మాట్లాడుతున్నారంటే ఎంత దారుణం అంటే దారుణం చూడు. బలిసి అంటే బలిసి మాట్లాడుతుంది.
చుట్టూ ఉన్న కిరాయి కుక్కలన్నీ, ఈ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కిరాయి కుక్కలన్నీ, this is as కుక్క అనకూడదు, పేటా వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారు.
జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కుక్కలంట. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళు కుక్కలా? ఎంత మహిళని కానీ మాట్లాడకూడదు, అంత దారుణంగా మాట్లాడుతుంది చూడు. ఏమో మహిళ అంటారు ఏమని, మందు తాగొచ్చి డిబేట్లలో మాట్లాడి ఒక మాజీ సీఎం అని కానీ చూడకుండా ఇలా మాట్లాడుతుందంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి. ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఇలా మాట్లాడిన వాళ్ళు అరెస్ట్ చేయరు.
ఎందుకంటే కుక్కకి నువ్వు ఒక్క పూట తిండేసినా అది లైఫ్ లాంగ్ నీతో ఉంటుంది. ఆ బురదలో తిరిగే పందులు అవి ఉంటాయి, వాటితో పోల్చినా ఏమన్నా అర్థం ఉంటుంది.
చూడండి.
టాకింగ్.
వెంకటకృష్ణ గాని దానికి సపోర్ట్ చేస్తున్నాడు మళ్ళీ.
రమ్మనండి, బయటికి రమ్మనండి, చూద్దాం. నేను వస్తున్నా, నేను ఢిల్లీలో ఉన్నా, నేను వస్తున్నా, నేను వచ్చి ఆయన ఇంటికాడికి వెళ్తా, బయటికి రమ్మనండి.
వస్తుందంట రా. రా తల్లి రా. రా, నీకు దమ్ముంటే రా, నేను ఛాలెంజ్ చేస్తున్నా.
పైగా ఆయనకంట మాజీ ముఖ్యమంత్రి స్టేటస్ కంట పోలీసులు ప్రొటెక్షన్ లేదంట. ఎందుకంత భయం? నువ్వు రాష్ట్రం రాజ్యమేలావు కదా, బయట తిరుగు ప్రజల్లో, ఎందుకంత భయం?
తిరుగుతున్నాడు, నీకేం కళ్ళు.
నాకు అక్కర్లేదు,
రా రా, నీకు దమ్ముంటే రా.
వస్తారా? నువ్వు రా, బయటికి రా. నా ఛాలెంజ్ ఇది, ఓపెన్ ఛాలెంజ్. దమ్ములు నడిచిరా, నీ లోటస్ పాండ్ గేట్ కాడికే వస్తా, ఏం చేస్తావు నాకు చెప్పు, ఏం చేస్తావో నేను చూస్తా.
రా, నీకు దమ్ముంటే మాట మీద నిలబడితే రా.
నాకు ఓర్పు సహనం అయిపోయింది, ఖతం. అని ఏ రోజులు చేతులు నలుపుకుంటూ అణిగి మణిగి మేము ఏడుస్తాం అనుకుంటేది నీ భ్రమ. No more. యుద్ధాలు పోరాటం చేసిన ఆడవాళ్ళం మేము.
రాజకీయంగా సైద్ధాంతిక వైరుధ్యాలు, పొలిటికల్ ఇవి పరిపాలనాపరమైన వివాదాలు, లేకపోతే పాలనా,
ఉంటుంది. మిగతా మహిళల గురించి మాట్లాడేటప్పుడు ఏయ్ నేను ఒక్కటి చెప్తున్నానండి, ఈ చేతికేసుకున్నటివి గాజులు కాదు. ప్రతి మహిళ చేతిలో వేసుకున్న గాజులు నీ భవిష్యత్తు, నీ బతుకు అంతా కూడా కట్టిపడి ఉన్నాయి. ఇవి విష్ణు చక్రాలు. నీకు దాని చెయ్యి ఏంటో అనేది నీకు అతి త్వరలో అర్థమవుతుంది.
అసలు ఎందుకండి, ఎందుకు మహిళల మీద ఈ రకమైన కత్తి కట్టారు వీళ్ళు?
మా నోరేంటో అనేది కంగుమని మోగుతుంది.
ఇప్పుడు ఆ కృష్ణంరాజు
అదేదో సామెత గుర్తొచ్చిద్ది, సామెత గుర్తొచ్చిద్ది ఇలా మాటలు ఏంటంటే. ఇంత వీళ్ళు పెద్ద సతివర్తలు పతి చూడు, వీళ్ళ డిబేట్లోనే సినీ ఇండస్ట్రీ మహిళ గురించి ఎంతో దారుణంగా ఎంతో కించపరిచే విధంగా మాట్లాడారు. అప్పుడు ఏమైనా వీళ్ళ నోళ్ళకి
అనేవాడేమో అలా నోరు బారేసుకున్నాడు. ఇటు చూస్తే దాన్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసిందేమో కొమ్మినేని శ్రీనివాస్. కొమ్మినేని శ్రీనివాస్ని వాళ్ళ పోలీసులు అరెస్ట్ చేశారనుకోండి, దానికి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి
ఇరగతన్నాలి, అరెస్ట్ కాదు ఇరగదని మెత్తగా బ్లాంకెట్ ట్రీట్మెంట్ అని ఉంటుంది మిలిటరీలో. వాళ్ళ మీద ఒక బ్లాంకెట్ కప్పి ఇరగతంటారు. అప్పుడు బయట మరకలు కనపడవు, తెలిసి వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేస్తాడు, కొమ్మినేని శ్రీనివాస్ చాలా గొప్ప journalist, senior journalist, Chandrababu Naidu వ్యక్తిగతమైన కక్షతోనే అతన్ని అరెస్ట్ చేశాడనేది జగన్మోహన్ రెడ్డి ట్వీట్.
మా చేతుల్లో వదిలేమనండి, ఇంక వేస్ట్.
అది కొమ్మినేని శ్రీనివాస్ కి జగన్ గురించి జగన్ కంటే కొమ్మినేని గురించి మీకు ఎక్కువ తెలుసు.
మాకు బాగా తెలుసు.
చూడండి.
ఈయన ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్, జర్నలిజం కనిపించి చాలా వ్యసన పడిపోతున్నాడే. నీ సీనియర్ జర్నలిస్ట్ వాగిన వాగుడికి దాని గురించి ఏం చెప్తాడో చెప్పమనండి జగన్ని. ఆన్సర్ మీ జగన్మోహన్ రెడ్డి, నీకు గట్స్ ఉంటే you talk.
రేపు చెప్తాను ఫోన్ వచ్చింది.
ఊరికే వెనకాల పిరికి పందల్లాగా వెనకాల కాసుకొని దాసుకొని దోసుకొని ఇప్పుడు తోడేసి అంతా కూడా బయటకు వచ్చి పంది
రెడ్డిగా జగన్మోహన్ రెడ్డి గారికి భయం అంట, జగన్మోహన్ రెడ్డి గారు దోసుకున్నారంట.
అంటే నువ్వు.
ఎంత మాటలే కానే కాదు. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు, కృష్ణరాజు గారిని అరెస్ట్ చేయలేదు. ఇక్కడ తప్పు ఎవరిది? మరి మీ గతంలో ఈ పచ్చ మీడియా ఛానల్లో కానీ విపరీతంగా మాట్లాడారు కదా, బండబూతులు మాట్లాడారు కదా. మరి అప్పుడు ఏమైనా మీ చెవులు ఏమైనా, మీ కళ్ళు ఏమైనా బూడిపోయాయి మీ చెవులు? గతంలో సినీ ఇండస్ట్రీ గురించి మాట్లాడారు కదా. ఈరోజు మందు తాగొచ్చి ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేసి బయటికి రా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ బయటకు వస్తే అక్కడ జన సునామీ కనిపించింది. నీకెవరు ఒక్కరు కానీ రారు నీ ముఖానికి. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి కాదు నీది అసలు. అసలు ఇక్కడ ఆంధ్రాలో ఓటు.